Hi hello నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, ఈరోజైతే మేము శబరిమల వెళ్ళడానికి అయితే ప్లాన్ అయితే చేసుకున్నాము. సో ముందుగా మా శబరిమల వెళ్ళడానికంటే ముందు మన సాములు ఇరుముడు అయితే కట్టుకుంటున్నారు, మీరు చూడొచ్చు. అందులో మా స్వామి కూడా, మా తమ్ముడు స్వామి కూడా ఉన్నారు, చూడండి మీరు. స్వాములు అందరూ ఇరుముడు అయితే కట్టుకుంటున్నారు, చూడండి ఒకసారి మీరు. స్వాములు ఇరుముడు కట్టినాక గురుస్వామి నరసింహస్వామి గారు, పక్కన ఉన్న జగన్ స్వామి జగన్ స్వామి మన ఊరే, గురుస్వామి గారు నల్గొండ, నరసింహస్వామి గారు వాళ్ళైతే మొత్తం ఇరుముడు అయితే ఎత్తినారు చూడండి. స్వాములకు ఇరుముడు ఎత్తినాక గుడి మూడు ప్రదక్షిణ అయితే చేసినాము. చేసి అయితే ఇరుములు అయితే దింపినారు, పక్కన పెట్టినారు. సో స్వామివారికి ఇప్పుడు గురు గురుస్వామి వారికి అయితే శాలువాతో సన్మానం అయితే చేసినారు మన అందరు స్వాములు. ఈ స్వాములు అందరూ ఈరోజు శబరిమల పోయే స్వాములే. సో మనమైతే మన బండి అయితే సిద్ధం చేస్తున్నాం చూడండి సార్ మీరు. మన తాతగారు అయితే బండికి కొబ్బరికాయ కొట్టి వాహనాన్ని అయితే రెడీ చేసినాము. మన స్వాముల్లో ఒక స్వామికి రెండు కార్లు ఉండడం వల్ల ఆ స్వామి కార్లో అయితే వెళ్తున్నాం మనం అందరం, చూడవచ్చు మీరు. అది ముందర కారు, ఇది వెనకాల కారు. వెనకాల కారులో మేమైతే కూర్చున్నాం చూడండి. సో మొత్తానికి అయితే నల్గొండకైతే స్టార్ట్ అయితే అయినాం. సో రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి అయితే స్టార్ట్ చేసినాం. బండి అయితే నడుస్తుంది, మీరు చూడొచ్చు. నాతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు అయితే సివిల్ అయితే వచ్చినారు, అది కూడా చూపిస్తారు చూడండి ఒకసారి మీరు. మొత్తానికైతే నల్గొండకైతే వచ్చినాం చూడండి. నాతో పాటు సివిల్లో ఇద్దరు ముగ్గురు వచ్చారు. అలాగే మా భోగి కూడా చూపిస్తే చూడండి. ఇగో మేము కూర్చున్న భోగి అండి ఇది. సో నెక్స్ట్ వీడియో కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము పంబలో చేరుకున్నాక ఎంత ఇది ఉందనేది మేము చూపిస్తాం. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye bye.